హాయ్, అందరూ బాగున్నారా? సంక్రాంతి పండుగని మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? నేను అయితే మంచిగా ముగ్గులు వేసుకొని భోగి పళ్ళు పోసి ఎంజాయ్ చేశాను. అయితే సంక్రాంతి పండగ అంటే 3 రోజుల పండగ అని అనుకుంటాం కదా. మొదటి రోజు భోగి అని, రెండవ రోజు సంక్రాంతి అని, చివరిగా మూడవ రోజు కనుమ అని జరుపుకుంటాము. అయితే భోగి మరియు సంక్రాంతి 2 రోజులు ఆడపడుచులు వాకిలిలో పెద్ద పెద్దగా అందమైన ముగ్గులను వేసుకుంటాము, రంగులు నింపుకుంటాము. కానీ మూడవ రోజు అయిన కనుమ రోజు మాత్రం ఖచ్చితంగా రథం ముగ్గులే వేస్తాము. అలా ఎందుకు వేస్తాము? అసలు రథం ముగ్గే ఎందుకు వేస్తాం? రంగులు ఎందుకు నింపుకోము? మన పెద్దవాళ్ళు వేస్తూ వచ్చారు, మనము వేస్తున్నాం. అసలు వాళ్ళు రథం ముగ్గే ఎందుకు వేసిర్రు అంటే దానికి పురాణాల్లో ఒక కథ ఉందంట. నాకు తెలిసిన ఆ కథను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే పూర్వం దేవతలు ఉన్న కాలంలో బలిచక్రవర్తి అనే రాజు ఉండేవాడు. అతను రాక్షస వంశంలో పుట్టిండు. బలిచక్రవర్తి ముత్తాత హిరణ్యకశిపుడు ఒక రాక్షసుడు. కానీ బలిచక్రవర్తి తాత ప్రహ్లాదుడు మాత్రం శ్రీ మహావిష్ణువుకు గొప్ప భక్తుడు, దయాగుణం కలవాడు. అయితే ఈ బలిచక్రవర్తి రాక్షస గడియల్లో పుట్టినప్పటికీ కూడా ముత్తాతలాగా రాక్షసుడిలాగా ఉండకుండా తాత ప్రహ్లాదుని వలె దయాగుణంతో దాన ధర్మాలు చేస్తూ రాజ్యాన్ని పాలించేవాడు. అయితే ఈ బలిచక్రవర్తి రాక్షసులకు రాజు. అయితే ఈ బలిచక్రవర్తి ఒకసారి యుద్ధంలో దేవతల చేతిలో ఓడిపోతాడు. అలా దేవతల చేతిలో ఓడిపోయిన బలిచక్రవర్తి అవమానంతో ఎలా అయినా మళ్ళీ నేను తిరిగి దేవతలను ఓడించి నేను ముల్లోకాలను జయించాలి, నా సొంతం చేసుకోవాలి అని అనుకుంటాడు. తన మనసులోని ఆ మాటను రాక్షసుల కులగురువు అయిన శుక్రాచార్యునికి చెప్తాడు. అతను దేవతలను ఓడించడానికి కావలసిన శక్తులు నీకు లేవని, అవి కావాలంటే నువ్వు ఒక యాగం చేయాలని చెప్తాడు. తను చెప్పినట్టుగా బలిచక్రవర్తి యాగం చేసి దేవతలను ఓడించడానికి కావలసిన శక్తులను సంపాదించుతాడు. అలా వచ్చిన శక్తులతో బలిచక్రవర్తి దేవతలను ఓడిస్తాడు. ఓడించి స్వర్గానికి అధిపతి అవుతాడు. అలా ముల్లోకాలని తనే జయిస్తాడు. అప్పుడు బలిచక్రవర్తిని ఓడించనీకి శ్రీ మహావిష్ణువు వామనుని అవతారం ఎత్తుతాడు. వామనుడు అంటే బ్రాహ్మణ బాలుడు. అయితే ఒకరోజు బలిచక్రవర్తి అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ టైంలో ఈ శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ బాలుని వేషంలో వస్తాడు. అక్కడికి వచ్చి బలిచక్రవర్తిని పొగుడుతూ ఆశీర్వదిస్తాడు.
ఆ పొగుడ్తలు నచ్చి బలిచక్రవర్తి వామనునికి చాలా విలువైన వజ్రాలు, మణిమాణిక్యాలు, రత్నాలు, ఆ టైంలో ఏవైతే విలువైన వస్తువులు ఉన్నాయో అప్పుడు అవన్నీ ఇస్తా అంటాడు. అవి ఇచ్చి కూడా నీకు ఇంకా ఏం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు బ్రాహ్మణ బాలుని వేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు. ఏమంటే, నేను బ్రాహ్మణుణ్ణి, నాకు ఇవన్నీ ఎందుకు? ఈ వజ్రాలు, మణిమాణిక్యాలు, రత్నాలతో నేనేం చేసుకుంటాను? మీకు సాధ్యమైతే నాకు యజ్ఞం చేసుకోవడానికి 3 అడుగుల నేలనివ్వండి, సరిపోతుంది అంటాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటప్పుడు రాక్షస కులగురువు అయిన శుక్రాచార్యుడు అక్కడే ఉంటాడు. అదంతా విన్న వాళ్ళ గురువుకి అనుమానం వస్తుంది. అతను బాలుడు కాదు అని, శ్రీ మహావిష్ణువు అని అతనికి అర్థమయ్యి ఎలాగైనా బలిచక్రవర్తికి తెలియజేయాలని అనుకుంటాడు. అనుకొని బలిచక్రవర్తిని పిలిచి తన మనసులో ఉన్న మాటను చెప్తాడు. అతను బాలుడు కాదు, శ్రీ మహావిష్ణువు. అతను ఎలాగైనా నిన్ను ఓడిస్తాడు, ఓడించి స్వర్గాన్ని దేవతలకు అప్పజెప్తాడు అని చెప్తాడు. కానీ బలిచక్రవర్తి ఇచ్చిన మాట తప్పడు. కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువే దానం కోరితే నేను ఇవ్వకుండా ఉంటానా అని తన గురువు అయిన శుక్రాచార్యునికి నచ్చచెప్పి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాడు. ఎలాగైనా శ్రీ మహావిష్ణువుకి అంటే ఆ బ్రాహ్మణ బాలునికి 3 అడుగుల నేలని ఇవ్వనికి రెడీగా ఉంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ బాలుని వేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు కొద్ది కొద్దిగా పెద్దగా అవుతాడు. అలా పెద్దగా అయి ఒక కాలుని నేలపైన వేస్తాడు, రెండవ కాలుని ఆకాశం మీద వేస్తాడు. మరి మూడవ కాలుని ఎక్కడ వేయాలి అని బలిచక్రవర్తిని అడుగుతాడు. అప్పుడు ముందుగానే అంతా తెలిసిన బలిచక్రవర్తి సంతోషంతో నా తల మీద వేయండి అని అంటాడు. అప్పుడు వామనుడు అంటే శ్రీ మహావిష్ణువు తన మూడవ అడుగుని బలిచక్రవర్తి తలపైన వేసి పాతాళానికి తొక్కుతాడు. కానీ బలిచక్రవర్తి రాక్షస వంశంలో పుట్టినప్పటికీ కూడా అతను చాలా దయాగుణం కలవాడు, దాన ధర్మాలు చేస్తాడు. అయితే తన దయాగుణానికి సంతోషించి శ్రీ మహావిష్ణువు ప్రతి సంవత్సరం అతను కొన్ని రోజుల పాటు మన భూమిపైనకి వచ్చి తన రాజ్యాన్ని చూసుకునే ఒక వరం ఇస్తాడు. అంతేకాకుండా బలిచక్రవర్తిని పాతాళానికి అధిపతిగా నియమిస్తాడు. ఇక శ్రీ మహావిష్ణువు జయించిన స్వర్గానికి ఇంద్రుడిని స్వర్గాధిపతిగా నియమిస్తాడు. అలా పాతాళానికి అధిపతిగా ఉండే బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువు ఇచ్చిన వరం వలన ప్రతి సంవత్సరం సంక్రాంతి టైంలో భూలోకానికి వచ్చి తన రాజ్యాన్ని చూసుకునేవాడంట.
అలా 3 రోజుల సంక్రాంతి పండుగకు వచ్చిన బలిచక్రవర్తి 3 రోజులుగా తన రాజ్యాన్ని చూసి ఆ తర్వాత చివరిగా మూడవ రోజు అయిన కనుమ రోజు తిరిగి పాతాళానికి వెళ్ళేవాడంట. అప్పుడు బలిచక్రవర్తి వెళ్ళే టైంలో అతన్ని తన రాజ్యంలోని ప్రజలందరూ కూడా రథంలో ఊరేగిస్తూ పాతాళానికి సాగనంపేవాళ్ళు. అలా బలిచక్రవర్తి ఊరేగింపుకు గుర్తుగా కనుమ రోజు ఇంటింట రథం ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. నాకు తెలిసిన కనుమ రోజు వేసే రథం ముగ్గు వెనుక ఉన్న కథ ఇది. అయితే ఈ సంక్రాంతి టైంలో తమిళనాడు వాళ్ళు పొంగల్ అని జరుపుకుంటారు. అప్పుడు బలిచక్రవర్తి పాలించిన రాజ్యం అది, అందుకని వాళ్ళు పొంగల్ అని జరుపుకుంటారు. మన తెలుగు వాళ్ళం సంక్రాంతి అని జరుపుకుంటాము. ఇక భోగి రోజు పొద్దున్నే లేచి భోగి మంటలు వేసుకుంటారు. తర్వాత వాకిళ్ళలో రంగురంగుల ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టుకుంటారు. భోగి స్నానాలు చేస్తారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు భోగి పళ్ళు పోస్తారు. ఆనవాయితీ ఉన్న వాళ్ళు బొమ్మల కొలువు చేసుకుంటారు. అట్లా చిన్నపిల్లలకి పేరింటం చేస్తారు. ఇక సంక్రాంతి అనేది మన రైతుల పండుగ కాబట్టి సంక్రాంతి రోజు పొద్దున్నే లేచి వాకిళ్ళలో రంగురంగుల ముగ్గులు వేసుకుంటారు. రైతులు తన వ్యవసాయానికి సంవత్సరం అంతా హెల్ప్ అయిన పశువులని కడిగి వాటి కొమ్ములను పదును చేపిస్తారు. పదును చేపించి ఆ కొమ్ములకి కలర్స్ వేస్తారు. వారి సంపదకు కారణమైన ఆ పశువులను పూజించుకుంటారు. ఇంకా సంక్రాంతి రోజు ఇంటింటికి హరిదాసులు వస్తారు. మళ్ళీ గంగిరెద్దుల వాళ్ళు గంగిరెద్దులను తీసుకొచ్చి ఇంటింటా నృత్యం చేపిస్తారు. వాళ్ళకి రైతులు తన సంపదగా వచ్చిన ధాన్యంలో నుంచి కొంచెం ధాన్యాన్ని వాళ్ళకి దానంగా ఇస్తారు. ఇంకా సంక్రాంతి రోజు సాయంత్రం గాలిపటాలు ఎగిరేస్తాము. అసలు గాలిపటాలు ఎందుకు ఎగిరేస్తాం? మనం సంక్రాంతి రోజు గాలిపటాలు ఎగిరివేయడం వెనుక కూడా ఒక కథ ఉంది. అయితే సంక్రాంతి రైతుల పండుగ కదా. రైతులకి పంటలు పండడానికి వాతావరణంలో మార్పులు కావాలి. అలా ఆ మార్పులకి కారణమైన సూర్య భగవానునికి thanks చెప్పుకోవడానికి గాలిపటాలను ఎగిరేస్తారు. గాలిపటాల ద్వారా ఆయనకి thanks చెప్పుకుంటారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సంక్రాంతి రోజు సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్ళుతాడు. ఆ టైంలో సూర్యకిరణాలు మన ఒంటిపైన పడితే చాలా మంచిది. మన బాడీకి కావాల్సిన విటమిన్ D3 వస్తుంది. అందుకే సంక్రాంతి రోజు మగవాళ్ళందరూ గాలిపటాలు ఎగరవేస్తూ, ఆడవాళ్ళు అందరూ ఇంటి ముందట ముగ్గులు వేస్తూ ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ నుంచి విటమిన్ D3ని పొందుతారు. అందువల్ల గాలిపటాలు ఎగరవేయడం అనేది మనకు ఆనవాయితీగా. అంతేకాకుండా సంక్రాంతి రోజు తెలుగు రాష్ట్రాలలో కోళ్ళ పందాలు జరుగుతాయి. తమిళనాడులో ఎడ్ల పందాలు అంటే జల్లికట్టు అనేది జరుపుతారు. ఇది నాకు తెలిసిన సంక్రాంతి కథ. ఇంతకు నేను వేసిన రథం ముగ్గులు బాగున్నాయా? మీకు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.